అలాగే గ్రీటింగ్స్ అందించిన శశికుమార్ గారు, బాబ్జీ గారు, ఆప్తులు, మిత్రులు, మీ నాన్నగారు నాకు మంచి స్నేహితుడు త్యాగరాజు గారు, ఆయన సేవ అంటే చాలా ఇష్టమైనది. అయితే పిల్లరా, ఈ రోజున మరి ఒక దినము పాస్టర్స్ కూడా ఒక దినం ఉంది, ఒక ఒక రోజు అనేది దేవుడు ఇచ్చాడు. హల్లెలూయా. అందుని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. వేదిక మీద ఉన్న దైవజనులు, వేదిక క్రింద ఉన్న దైవజనులు అందరికీ నా యొక్క ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మరి ప్రాముఖ్యంగా నేను విశాఖపట్నం వెళ్ళి నేటికి నెలన్నర అవుతుంది. మీ పాస్టర్ గారు నన్ను ఒకసారి ఏలూరు తీసుకెళ్లారు. ఆ ఏలూరులో ఉపవాస కూటాలు, ఉద్యోగ కూటాల్లో మరి మంచి దైవజనులు ఉన్నారు మా ప్రాంతం నుంచి. మీరు వాడుకొని మీ సంఘానికి క్షేమమని వాళ్ళకి పరిచయం చేసి, అక్కడ కూడా మరి ఆ ప్రాంతంలో నన్ను పరిచయం చేసి కొంత సేవను అప్పగించారు. వేదిక మీద ఉన్న దైవజనులు చాలా మంది దైవజనులు నన్ను వారి యొక్క సంఘాల్లో, ప్రాంతాల్లో, గ్రామాల్లో, పట్టణాల్లో అనేక పర్యాయాలు నాకు పరిచర్య అవకాశాలు ఇచ్చి నన్ను ప్రోత్సహించారు. నా కష్టంలో కూడా వాళ్ళు తోడుగా ఉండి సహాయ సహకారాలు అందించారు. అనేక ఆకలి ఉండేటప్పుడు కొంత ఆకలి తీర్చారు. ఆర్థికంగా కొద్దిగా ఇబ్బంది ఉండేటప్పుడు వాళ్ళు కూడా సేవలో సహకరించారు. అలాగే నేను కూడా వారి రుణాలు తీర్చుకోవడానికి కూడా దేవుడు సహకారాన్ని అందించినందుకు దేవునికి మహిమ. ఇక్కడ ఉన్న దైవజనులందరికీ కూడా హ్యాపీ పాస్టర్స్ అప్రిషియేషన్ డే అని తెలియజేస్తున్నాను. ప్రత్యేకంగా మా మాయ గారికి వందనాలు. అన్నయ్య, తమ్ముడు అందరూ ఉన్నారు. సెక్రటరీ గారు ప్రెసిడెంట్ ఫెలోషిప్ తరఫున ఉన్నారు, వారికి కూడా ప్రత్యేకమైన వందనాలు. ఈ సంఘ పెద్దలకి వందనాలు. ఇంక ఈ కార్యక్రమం అయిపోయింది. నువ్వు లైవ్ స్టార్ట్ చేసావా? ఓకే సర్లే, ఎడిట్ చేసుకుంటాను. Praise Lord, హల్లెలూయా. ప్రియులారా, మనం అందరం ఇక్కడ కూడుకోవడానికి ఈరోజు సేవకులు కారకులయ్యారు దేవుని కృపను బట్టి. దేవుడు సేవకుల్ని పిలుచుకున్నాడు, ఏర్పరచుకున్నాడు. సేవా విధానం విభిన్నంగా ఉన్నప్పటికీ కూడా సేవకుడు దేవుని దృష్టికి ఆయన సేవకుడే. ఉదాహరణకి సంఘ పరిచర్య ఉన్నవాళ్ళు, సువార్త పరిచర్య ఉన్నవాళ్ళు, స్వస్థ పరిచర్య ఉన్నవాళ్ళు, బోధించే కృప ఉన్నవాళ్ళు, మందిర నిర్మాణాలు చేయగలిగిన వాళ్ళు, మందిరంలో పని చేయగలిగిన వాళ్ళు, వీళ్ళందరూ కూడా సేవకులే. వీళ్ళందరికీ దేవుడు ఒక్కొక్క కృపావరాన్ని, తలాంతును అన్నింటినీ ఇచ్చి తన మహిమార్థమై దేవుని రాజ్య వ్యాప్తి నిమిత్తమై తాను సేవకుని పిలుచుకుంటాడు, ఏర్పరచుకుంటాడు, ప్రతిష్ఠించుకుంటాడు. హల్లెలూయా.
సో ఈరోజు ఎంతైనా సరే సేవకుడు సేవకుడి యొక్క గొప్పతనాన్ని మనం పొగడాల్సిందే. ఈరోజు సేవకుడి కష్టాన్ని గుర్తించుకుంటూ సేవకుడి యొక్క గొప్పతనాన్ని కూడా మనం ఒకసారి తెలుసుకోవాలి. సేవకుడిని గొప్ప చేసేవాడు కూడా దేవుడు. హల్లెలూయా. సేవకుడిని గొప్ప చేసేవాడు దేవుడు. అతడు నా నామం ఎరిగిన వాడు కనుక నేను అతన్ని ఘనపరిచెదను. అలాగే ఎన్నో రకాలుగా సేవకుడు గురించిన మాటలు ఉన్నాయి. కానీ ప్రియులారా, మరి రెండు మాటలు మీవి ఎత్తుకొని నేను మాట్లాడాలని ఆశపడుతున్నాను. నా ప్రసంగం అంతట్లో కూడా మరి అందరూ కూడా అన్ని భావాల్ని వ్యక్తీకరించేశారు. అయినా సరే కొంచెం విభిన్నంగా చెప్దాం, కొన్ని మాటలు చెప్దాం. అందుకొరకే దేవుడు ఈరోజు ఎన్నుకున్నాడని నేను సంతోషిస్తున్నాను. ప్రియులారా, మరి తను కాపరి ఆ ఉండాలి, సంఘానికి కాపరి ఉండాలి, గొర్రెలకు కాపరి ఉండాలి. అది చాలా, లేకపోతే మనం చెడిపోతాం అని తను గ్రీటింగ్స్ లో చెప్పారు శశి గారు. కరెక్ట్ అంటాడు కదా, మత్తయి సువార్త ఏడు అధ్యాయం ఇరవై ఒకటిలో అంటాడు, తీకండి నా వైపు చూడండి, రాసుకోండి, తర్వాత నేను తీయమన్న వాక్యం తీద్దరు మూల పాఠంలో మనం ఉన్నాం. అయితే తీస్తే ఇంకా మీ మీ ఇష్టమే, ఒక గంట రెండు గంటలు నాకు అవుతుంది. మీరు మిమ్మల్ని వ్యాధి విడిచిపెట్టమని దైవజనులు నన్ను కోరారు కాబట్టి ప్రియులారా, కాపరి లేని గొర్రెలంట మొదటగా విసిగి ఉంటాయంట. విసిగిపోతుంది గొర్రె, విసిగిపోతుందంట. నేను అనుకున్నాను కాపరికే విసుగు అనుకున్నాను, కానీ గొర్రెకి విసుగు అనేది పరిశుద్ధ గ్రంథమైన బైబిలే మాట్లాడుతాం. నేను ఒక కోనర్తో మాట్లాడినప్పుడు, ఏమయ్యా నువ్వు నీకెంత మంది, నువ్వు లక్షల ఎందుకు ఎన్ని లక్షలు సంపాదించి ఎన్ని కోట్లు సంపాదించావు అడిగితే, బాబు నా ఉద్యోగం మీరు చెయ్యండి బాబు అన్నాడు. నువ్వు కూడా ఉన్నా కదా ఒకసారి మనం అక్కడ ఫైర్ ఆఫీస్ దగ్గర కోనాతో మాట్లాడేటప్పుడు ఏది ఏమయ్యారంటే, ఇందులో ఉన్నంత విసుగుదల ఇంకెక్కడ కూడా ఉండదండి అని అన్నాడు. మీకున్న గొర్రెలు బట్టి, మీకున్న మందను బట్టి మీరు ఎక్కువగా స్థోమత కలిగిన వారు కదయ్యా, మరి అలాగే లెక్క వేసుకుంటాం అని అనేటప్పుడు దీంట్లో ఉన్న కష్టం మీకు తెలియదండి అని అన్నాడు. గొర్రె విసుగుతాది, గొర్రె చెదరిపోతుంది. గొర్రె ఏమవుతుంది? చెదరిపోతుంది. అందుకోసమే వారి పట్ల ప్రభు కనికరపడ్డాడు. ప్రభు కనికరపడి వారి యొక్క కాపరిని ఇచ్చాడు. హల్లెలూయా. కాపరిని ఏర్పాటు చేయడానికి కొన్ని ఉద్దేశాలలో అదొక ఉద్దేశం, వారిని కాయటానికి, అలాగే వారు విసుగుని విసిగిపోయిన వారిని బలపరచడానికి, కూర్చోబెట్టడానికి, ప్రభువునందు వారు నివసించడానికి, ప్రభువును నడవటానికి.
ఆ కాపరే ఉండాలి. చెదరిపోయిన వారిని ఇందాక అన్ని అన్నట్టుగా ఖండిస్తే వెళ్ళిపోతారు, లేకపోతే గద్దిస్తే వెళ్ళిపోతారు. అలాంటి వారిని కూడా మళ్ళా వెళ్ళి వారి పట్ల మళ్ళా కనికరం చూపించి వారిని తీసుకొచ్చి ఒక దగ్గర చేర్చడం, ఇది సామాన్యమైన విషయమేమి కాదు. హల్లెలూయా. రెండవదిగా చెప్పుకోవాలంటే ఇది సంఘములో సేవకుని యొక్క ప్రాధాన్యత. మన సంఘానికే కాపరి అనుకుంటే తప్పు, దేశానికి కూడా కాపరి కావాలి, దేశానికి దైవజనుడు కావాలి. అహాబు రాజులు దేశ ప్రజలకి వాటర్ సప్లై చేయలేకపోయాడు. పశువులు పక్షులు నీళ్లు లేక దాహంతో తలడిల్లిపోయినాయి, ప్రజలు తలడిల్లిపోయారు, పిల్లలు తలడిల్లిపోయారు. గవర్నమెంట్ స్కీమ్స్ ఏం లేవు, వాటర్ సప్లై ఏం లేదు ఆ రోజుల్లో. ఒక దైవజనుడు ఆకాశము వర్షింపకుండా ఉన్నట్లు ప్రార్థన చేయగా ఆకాశం మూతైపోయింది. ఆకాశం మూతైపోయింది, ఆయన ఆ దేశం నుంచి పారిపోయాడు. నాలాగా హల్లెలూయా. నన్ను ఎవరు తరమలేదు కానీ దేవుడు తీసుకెళ్ళాడు ఆయన్ని. పాపం ఆయన భయపడి ఆయన ఏం చేశాడంటే వెళ్ళిపోయాడు ఆ దేశం. ఈలోపు ఆ దేశంలో కరువు కష్టాలు వచ్చినప్పుడు నీరు లేక తల్లడిల్లిపోతుంటే రాజు గారికి ఏం చేయాలో, ప్రభుత్వ అధికారులకి ఏం చేయాలో అర్థం కాక, బాబు ఆ ఏలియా ప్రవక్త ఎక్కడ ఉన్నాడో వెతకండి అయ్యా, ఆయన వల్లే మళ్ళీ ఈ సమస్యలని పోతుంది. ఎందుకు ఆయన ప్రార్థన చేశారు, ఆయన ప్రార్థన చేశారు కాబట్టి వర్షం పడలేదు అన్న జ్ఞానం వాళ్ళకి అర్థమైంది. ఏలియా గారి కోసం వెతుకుతున్నారు, వాకపు చేస్తున్నారు, ఒక టీం అంతా వెతుకుతుంది. ఆఖరికి మరలా ఏలియా గారు వచ్చి ప్రార్థన చేస్తే అతడు మరలా ప్రార్థన చేయగా ఆకాశము వర్షించింది, ఆ దేశములో భూమి ఫలించింది. హల్లెలూయా. చెప్పడం అవసరమే. దేశానికి సేవకులు కావాలి. దేశానికి ప్రధానమంత్రి లేకపోయినా దేశం నడుస్తుంది. కొన్ని దేశాల్లో ప్రధానమంత్రులు లేదు, కొన్ని దేశాలకు రాజులున్నారు, కొన్ని దేశాలకు మంత్రులు అక్కర్లే. ఏ దేశంలో సేవకుడంటే ఆ దేశానికి ఆ సేవకుని బట్టి దీవెన వస్తుంది. హల్లెలూయా. ఆ ప్రాంతానికి దీవెన, ఆ ఆ భూమికి దీవెన, ఆ నేలకు దీవెన, ఆ ప్రదేశానికి దీవెన. పునాదులు పాడైపోయినాయి, యెరూషలేము పాడైపోయింది, యూదా ప్రజలు పాడైపోయారు, ఇశ్రాయేలు చెదిరిపోయారు అని అనగానే నెహెమ్యా అనే దైవజనుడు ప్రార్థన చేసి పట్టుకుంటేనే యెరూషలేము బాగుపడింది. పడిపోయిన ప్రాకారాలు కట్టబడ్డాయి. ఇలాగా సేవకుడు దేశానికి కావాలి.
అందుకోసమే దేశం కొరకు, పెద్దల కొరకు, రాజుల కొరకు, ప్రభుత్వాధికారుల కొరకు మీ ఉద్యోగం మీరు హాయిగా చేస్తారంటే మా బోటి దైవజనులు చేసేటటువంటి ప్రార్థన మీకు ఎంతో ఉపయోగపడుతుంది. మీకు ఇష్టమైతే చప్పట్లు కొట్టండి. దేవునికి మహిమ. నాయనా, ఇదిగో మా ప్రభు తండ్రి, నీ బిడ్డలు స్కూల్కి వెళ్తున్నారు, నీ బిడ్డలు ఆ హాస్పిటల్కి వెళ్తున్నారు, నీ బిడ్డలు ఇదిగో నాయనా పనికి వెళ్తున్నారు, ఉద్యోగానికి వెళ్తున్నారు, మా సంఘ బిడ్డలు వాళ్ళకేం ప్రమాదం లేకుండా కాచి కాపాడు నాయనా అని మా బోటి దైవజనులు ప్రార్థన చేస్తే అది మీకు దీవెనగా ఉంది. మీరు దైవజనులను అంచనా వేయడంలో కొంతవరకు అంచనా వేయగలుగుతున్నారేమో, కానీ కొంతైనా అంచనా అవగాహన మీకున్నందుకు ప్రభు పేరు మీకు వందనాలు. దైవజనుడు ఎంతైనా అర్థం చేసుకోవాలి, దైవజనుడికి ఎంతైనా సహకారం అనేది మనం అందించాలి. ఎందుకు అంటే సేవలోకి రావడం సులువు, సేవ చేయటం మాత్రం ఆకాశ నక్షత్రాలు కనబడతాయి, ఆకాశ నక్షత్రాలు కనబడతాయి. మన భాషలో కానీ చెప్పుకోవాలంటే, పల్లె భాషలో చెప్పుకోవాలంటే చుక్కలు కనబడతాయి. ఏం కనబడతాయి? చుక్కలు కనబడతాయి. చెమట కారుతాయి, కాళ్ళు చేతులు గడగడలాడతాయి. ఎలాంటి అవసరాలు వస్తాయో. ఈ రోజున మీరు భార్య భర్తలు ఉద్యోగాలు చేసుకుని పిల్లల్ని ఇంకా సరిగ్గా చదివించుకోలేకపోతున్నారు, లేకపోతే పిల్లలు ఇంకా సరైనటువంటి స్థితిలో ఉండలేకపోతే ఆర్థిక విధానంలో ఇంకా మనకు కొరతగానే ఉంది. ఇద్దరు భార్య భర్తలు ఉద్యోగాలు చేస్తున్నప్పటికీ కూడా మనకు ఆదాయం ఇంకా సరిపోవడం లేదు. I mean నా అర్థం అది. అలాంటిది పూర్తిగా ఏ ఉద్యోగం లేక, ఏ వ్యాపారం లేక, ఏ ఉపాధి లేక దేవుని పిలిపే, దేవుని సేవే ఆధారం చేసుకుని దేవుని ఆధారపడి బ్రతకడం అనేది చాలా కాళ్ళు చేతులు గడగడలాడతాయి, గుండె గుబులుగా ఉంటాయి. సేవకుడు అలాంటి అనుభవాలు కూడా వెళ్తాడు, సేవకుడు అలాంటి ఫ్రస్ట్రేషన్లో కూడా వెళ్తాడు. ఈ అవసరం ఎవరికి తీరిందా, ఈ అవసరం ఎవరితో చెప్పుకుందామా, ఎవరితో చెప్పుకుంటే ఈ పాస్టర్ సరైన విశ్వాసం లేదేమో, మనుషుల మీద ఆధారపడుతున్నాడేమో, ఉద్యోగస్తుల వైపు చూస్తున్నాడేమో, వ్యాపారస్తుల వైపు చూస్తున్నాడేమో అనేటువంటి ఒక చిన్న చూపు ఎక్కడ వస్తాడేమో అని సేవకుడు పడే తపన మీకు అర్థం కాదు. ఈరోజు నేను వస్తున్నాను, హ్యాపీ పాస్టర్స్ డే అండి అని ఒక ఒకరు ప్రార్థన చేసి ఒక విషయం చెప్తే, మీ సేవ చూస్తుంటే మాకు ముచ్చటేస్తుందని అని చెప్పారు వాళ్ళు. అయితే సహాయం చేయాలి, దేవుడు తీసుకోవాలి, అయితే హెల్ప్ చేయండి. అదే అనుకుంటున్నా అయ్య గారు, అన్ని ఈఎంఐ పోగా ఆ మాత్రం కూడా మిగలడం లేదు అయ్య గారు, లేకపోతే చేసేవాళ్ళు.
నువ్వు చేస్తే మిగులుతుందేమో. దేవునికి స్తోత్రం. నేను అలా అంటలేదు కానీ అదే నాకెవరు మీరు ఎవరు సహాయం చేయకండి. దేవుడు దయ వల్ల, దేవుడి కృపను బట్టి ఒక మంచి స్థితిలోనే ఉన్నాను ఫైనాన్షియల్గా, నో ప్రాబ్లం. మీ అయ్యగారికి మాత్రం మీరు చేయండి. మీ దగ్గర నుంచి కానుక వచ్చినా మీ అయ్యగారికి వెళ్ళిపోతుంది నా దగ్గర నుంచి. మన శ్రీకాకుళం జిల్లాలో నేను తీసుకున్న నిర్ణయం, నాకు ఎవరు ఏ విశ్వాసం డబ్బులు ఇచ్చినా ఆ సేవకు తెలియకుండా వేసేస్తుంటాను. అది నా తత్వం. నా జిల్లా, ఆ జిల్లాకి నేను సువార్త అందించాలి, నా ప్రజలకు నేను వాక్యం బోధించాలి అంటే ఫ్రీ కాస్ట్. అది నేను తీసుకున్న నిర్ణయం. ఇదిగో అలా అందరూ కూడా పై ఈ ఏలూరు నుంచి వచ్చి వెస్ట్ గోదావరి నుంచి వచ్చాడు అని నేను వెస్ట్ గోదావరి వెళ్ళేటప్పుడు ఆయన కానుకిస్తే తీసుకున్నాను. మన జిల్లా తప్పించి ఎవరు సహాయం చేసినా సరే నేను తీసుకుంటాను, లేదా మీ దైవజనులు తీసుకోమని చెప్తే కనుక తీసుకుంటాను. అవి మా ప్రిన్సిపల్స్ కొన్ని ఉంటాయి. దేవుని ప్రేమ మీరు చూపించాలి. పరిచర్య పట్ల, పరిచారక పట్ల, మీ సేవకుల పట్ల చూపించాలి. మీ సేవకుల అవసరాలు ఎన్నో ఉంటాయి. ప్రియులారా, నేను మరి పదిహేను నిమిషాలు టైం ఇచ్చాను కాబట్టి ఒక్కొక్క ఐదు నిమిషాల్లో మూడు మాటలు నేను చెప్పి ముగిసిన సేవను గురించిన పూర్తి అవగాహన ఈరోజు ఈరోజు మనం కొద్దిగా కలిగి వెళ్ళాలని ఆశపడుతున్నాను. మొదటిగా సేవ అంటే అర్థం నేను చెప్తాను, రాసుకోండి ఎవరైనా ఉంటే కనుక, లేదా JAGM - India అనే మా యూట్యూబ్ ఛానల్లో మీరు చూడండి. కుమార్ రాజ్ కుమనాపల్లి అనే ఫేస్బుక్ తెలుగు అకౌంట్లో మీరు చూడగలరని ప్రభు పేరిట మిమ్మల్ని కోరుకుంటున్నాను. మొదటిగా సేవ అంటే అడవి. ఏంటంట చెప్పండి? సేవ అంటే ఏంటి అర్థం? ఏంటి సేవ అంటే ఏంటి? చెప్పండి గట్టిగా గట్టిగా. సేవ అంటే ఏంటి? అడవి. యేసు ప్రభు మొట్టమొదటి సేవ అడవిలోనే ప్రారంభమైంది. ఇలా రాజపట్నం కాదు, విశాఖపట్నం కాదు, విజయనగరం కాదు, లేకపోతే సిటీ ఏరియా కాదు, ఒక పల్లె గ్రామం కూడా కాదు. యోహాను శిరచ్ఛేదనం చేయబడినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు యేసు ప్రభువుని ఎక్కడ తీసుకెళ్ళిపోయాడు? అడవిలోకి తీసుకెళ్ళిపోయాడు. మోషే గారి పరిచర్య కూడా ఎక్కడ ప్రారంభమైంది? అడవిలోనే ప్రారంభమైంది. అడవి అంటే అర్థం చెప్పనా? దారి తెలియదు. ఎటువైపు వెళ్తున్నామో మనకి దారి తెలియదు, ఎటు వెళ్ళాలో మనకి దారి తెలియదు, కనబడదు. అపొస్తలుల పౌలు గారి పరిచర్య కూడా అంధత్వంతో ప్రారంభమైంది, చూపుతో కాదు.
అంధత్వం అంటే అడవి, ఏం కనబడదు. అప్పుడు మళ్ళీ దైవ సేవకుని ప్రార్థన చేసిన చూపు వచ్చింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ప్రియులారా, అడవి అనగా ఏమీ తెలియదు, ఎటు వెళ్ళాలో తెలియదు, ఏం చెయ్యాలో తెలియదు, ఎలా నడవాలో తెలియదు, ఎవరికి వాక్యం చెప్పాలో తెలియదు, ఎవరికి సువార్త చెప్పాలో తెలియదు, ఎక్కడ స్థిరపడాలో తెలియదు, ఎక్కడ బలపడాలో తెలియదు, ఏ వ్యక్తి ఎదురు వస్తాడో తెలియదు, ఏ మృగం ఎదురు వస్తుందో తెలియదు. అడవిలో ప్రమాదం, అడవిలో ఏకాంతం, అడవిలో ఆకలి. ఆయన నలభై దినములు రాత్రి పగళ్ళు ఫుల్గా భోంచేసి ప్రార్థన చేశాడా? ఆకలి కూడా ప్రార్థన చేశాడా? అడవిలో ఆకలి ఉంటుంది. చెప్పాను కదా. ఇప్పుడు ఇక్కడ ఐదు వందల రూపాయలు కారు కోసం ఒక విశ్వాస ఇంటికి వెళ్తే అంత అవమానించారు. నాకు వంద రూపాయలు కారు కోసం ఒక విశ్వాస ఇంటికి వెళ్తే నాకు అవమానించారు. చచ్చిపోయి ఎన్నిసార్లు అయ్యా అంకులే. వాళ్ళ ఇంటికి వెళ్తే ఆయన చూస్తున్నాడు, వాళ్ళ ఆవిడ చూస్తుంది, వాళ్ళ పిల్లలు చూస్తున్నాడు. నేనేమో ఆత్మలా కనిపించానేమో, ద్వారబంధం ఎదురుగా నిల్చున్నాను. ఆయన మా పట్టుకున్నాడు, ఆయన మా నాయన స్నేహితుడే, నేను ఆయన తెలిసిన వాడినే, ఇదేంటిది, దేనికి నేను కనబడలేదు వీళ్ళకి అని అనుకున్నాను. ఆ రోజు పరిశుద్ధాత్మ దేవుడు అన్నాడు, ఒక్క రూపాయి కోసం నువ్వు ఇంకొక ఇంటికి వెళ్ళావా, నేను నీతో ఉండను, నువ్వు నా మీద ఆధారపడి బతకడం లేదు అని కాస్ట్ ఇచ్చేసరికి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఏ ఇంటికి రూపాయి కోసం మాత్రం వెళ్ళడం జరగలేదు. ఆకలితో బాధపడ్డా అలా ఇంటికి వెళ్తే ఆకలితో ఉన్నాను. ఆ రోజు ఆ రోజు మనం పెళ్లి రోజు కళ్ళబడి నీరు కారి చారణంలో కన్నీరు కార్చి కన్నీటితో కలిపిన ఆ చారణలో తిన్నాం. ఈ ఉదాహరణ మీకు చెప్పేదేమో, ఈ సాక్ష్యం మీకు ఎప్పుడైనా సరే. ఇప్పుడు సేవ చాలా సులువుగా ఉంది, చాలా మార్గంతో సాగుతుంది, చాలా చమత్కారంతో సాగుతుంది, చాలా రకాలుగా ఎత్తులు పై ఎత్తులతో సాగుతుంది సేవ. కానీ నిజమైన సేవకుడు ఆకలితో సేవ చేస్తాడు. నిజమైన సేవకుడికి ఆకలి ఉంటుంది పిల్లల, శత్రువులు ఉంటారు, వాళ్ళు మృగాలతో పోరాడాలి. దావీదు ఎక్కడున్నాడు? పొలంలో ఉన్నాడు. దాన్ని కూడా డిజర్ట్ అని అంటారు, అడవి, వన్ టైప్ ఆఫ్ అడవి.
అక్కడ గొర్రెలు కాస్తుండగా ఏమొచ్చినాయి? సింహం వచ్చింది, ఎలుగుబంటి వచ్చింది. వాటిని ఎవరు పోరాడారు? గొర్రెలు పోరాడాయా? గొర్రెలు పోరాడతాయా? చెప్పాలా? మీ మీద సింహాలు ఎలుగుబంట్లు వస్తే మీరు పోరాడతారా? పారిపోతారు. మీరు నిలబడేది ఎవరు? ఎందుకు పారిపోతారు? ప్రాణ భయం. ఎందుకు పారిపోతారు? అమ్మో చంపేస్తుందేమో, ప్రాణ భయం. కానీ ఆ ప్రాణానికి తెగించి చచ్చిపోతే నేను చనిపోవాలి కానీ నా గొర్రెలు మాత్రం చావకూడదు అని ప్రాణానికి ఎదురు నిలబడగలిగిన వాడు సంఘ కాపరి మాత్రమే. అలాగే ఆయన ఆ పొలంలో, ఆ అడవిలో బలం తెచ్చుకున్నాడు. ఆ అరణ్యంలో యేసు ప్రభు బలం తెచ్చుకున్నాడు. గలిలయకు ఆత్మ బలంతో తిరిగి వచ్చాడు ఆయన. అప్పుడు అద్భుతాలు జరిగినాయి, అప్పుడు స్వస్థతలు జరిగినాయి, అప్పుడు దెయ్యాలు వెళ్ళగొట్టడం జరిగింది. ఆ ఆత్మబలంతో కనాను వివాహానికి వచ్చాడు, శుద్ధిక్రియ జరిగింది. ఆత్మ బలము, ఆత్మ బలం పొందుకున్నాడు. ఈయన శారీరక బలం పొందుకున్నాడు, ధైర్యం పొందుకున్నాడు, శత్రువులు ఎదిరించే బలం పొందుకున్నాడు. దావీదు గారు దాని నోట్లో నుండి గొర్రె పిల్లట దవడలో చేయి, దవడలో చేయి పెట్టి గొర్రెలు లాగేసేంత బలము ఎవరికైనా ఉందా చెప్పండి? రాయాడు రాయాడు రాయగారితో బస్సులో ప్రయాణం చేస్తే ఫ్రీగా వెళ్ళిపోవచ్చు. దేవునికి స్తోత్రం కలుగుతుంది. మాలాంటి దైవజనులు కానీ ఆయన ఏమి ఛార్జ్ తీసుకోరు. హల్లెలూయా. ప్రియులారా, ఈ రోజున మీకు ఎనిమిదిన్నరకి విడిచిపెడతానా? ఓకే ఓకే నేను ఎంతసేపు మాట్లాడినా సరే వినేటట్టే ఉన్నారు, కానీ ఒక ఐదు నిమిషాలు క్లోజ్ చేస్తాను. దేవునికి స్తోత్రం కలిగింది కాక. ఇది ఏంటంటే మెయిన్ పొలంలో దావీదు బలం పొందుకున్నాడు, అరణ్యంలో యేసు ప్రభు బలం పొందుకున్నాడు. ఇంకా మనల్ని ఎలా పోల్చే తెలుసా? అడవి అడవి పువ్వులు అని ఒక మాట రాయబడింది. అడవి పువ్వులు, అరణ్యంలో ఏం జరుగుతుందంటే ఆ పువ్వులు వికసిస్తాయి, ఆ పువ్వులు ఎదుగుతాయి, ఆ పువ్వులు అలంకరించబడతాయి, ఆ పువ్వులు చనిపోయినా సరే వాటి సువాసనలు వెదజల్లుతాయి. హల్లెలూయా. ఎక్స్పెక్ట్ చేయడానికి టైం లేదు. అడవిలో అలంకరణ, అడవిలో సౌందర్యం, అడవిలోనే ఎదుగుదల, అడవులోనే ఏంటట చనిపోయినా సరే ఆ సేవ, సేవ అంటే అడవి చెప్పాను కదా, సేవ అంటే అడవి, సేవలో చచ్చిపోయినా సరే ఈ రోజున సెయింట్ థామస్ గారి కోసం, ఈ రోజున విలియం కేరీ గారి కోసం, ఈ రోజున ఏ Jesus Calls దినకరన్ గారి కోసం, ఈ రోజున యేసన్న గారి కోసం, లేటెస్ట్ గా ప్రవీణ్ పగడాల గారి కోసం, అలాగే చార్లీ కర్క్ గారి కోసం మనము చెప్పుకుంటున్నాము. వారి సేవల గురించి మనము వివరించుకుంటున్నాము. రెండోదిగా ఆ అడవిలోనే పొలంలోనే ఇస్సాకు ధ్యానం చేశాడు. ఆ కష్టాల్లోనే, ఆ బాధలోనే, ఆ శత్రువుల మధ్య, ఆకలిలోనే సేవకు ప్రార్థన చేస్తూ బలపడతాడు. సేవకు ప్రార్థన చేస్తూ ఎదుగుతాడు. సేవకు ప్రార్థన చేస్తూ విస్తరింపబడతాడు. సేవకు ప్రార్థన చేస్తూ వికసిస్తాడు. కొద్ది సమయమే తెల్లవారి ఆ ఎండకు సాయంత్రం అయ్యేలోపు జీవితం మారిపోయినా సరే సువాసన, సౌందర్యాన్ని, ఎదుగుదలని, అలంకరణను ఆయన కలిగి ఉంటాడు. దేవునికి స్తోత్రం. ఒక పాయింట్ చెప్పాను. మరి రెండో పాయింట్ సేవంటే అగ్ని. ఏంటట? సేవంటే అగ్ని. షద్రకు మేషాకు అబేద్నెగోలు అగ్నిగుండంలో వెళ్ళిపోయారు. వాళ్ళు దేవుని కోసం నిలబడతారా లేదా అనేటువంటి ఒక పరీక్ష అది. రెండోది అగ్ని అంటే పరీక్ష. అలాగే మీరు చేసే సేవ అది కొయ్యతోనైనా, కర్రతోనైనా, బంగారంతోనైనా, వెండితోనైనా మీరు చేసే సేవ నిలబడాలి అంటే అది అగ్ని పరీక్షకు నిలబడిందైతే నువ్వు జీతం పొందుకుంటావు. రెండోది అగ్ని. మూడోది ఏంటంటే అవమానం, అనగా చావు. ఆయన సిలువను అవమానము నిర్లక్ష్యం పెట్టాడట. సిలువ మోసుకోవాలా? సేవకుడు రోజు సిలువ మోసుకుని వెళ్తూ ఉంటాడు. చావును రోజు మోస్తుంటాడు. పిల్లరా, ఇలాంటి ఆయన చనిపోతూ మిమ్మల్ని బ్రతికిస్తూ ఉంటాడు. మూలపాఠం చదివి ముగించుకుందాం. యెషయా యాభై మూడవ అధ్యాయము పది పదకొండు మాటలు చదువుకుని ముగించుకుందాం ప్రియులారా.
అతని నలుగగొట్టుటకు యెహోవాకు ఇష్టమాయెను.
దైవజనులు వచ్చేవచ్చు మీదకి. అతని నలుగొట్టడానికి యెహోవాకు ఇష్టమైంది. ఆయన చంపడానికి, ఆయన శ్రమపెట్టడానికి, ఆయన్ని మరి అనేక రకాలుగా నలగొట్టడానికి దేవుడికి ఇష్టమైందంట. ఆ చదువు.
ఆయన అతనికి వ్యాధి కలుగజేసెను.
ఆ ఇదిగోండి, సావుకు బాధలు, వ్యాధులు, రోగాలు, కష్టాలు, శ్రమలు, ఇబ్బందులు, ఇరుకులు, ఇంకా రకాలుగా చెప్పుకుంటే గొడవలు, కొట్లాటలు. సావు సువార్తకి వెళ్తే మొదలుగా కొట్టే సేవకుడినే సంఘాన్ని కొట్టరు వాళ్ళు. సేవకుడి చేత Kill the shepherd so that sheep can be scared. సేవకుని చంపేస్తే, కాపరిని చంపేస్తే గొర్రెలన్నీ చెదిరిపోతాయని యెహెజ్కేలు అంటున్నాడు. కాబట్టి పిల్లరా, సేవ అంటే చావు. ఆ చదివేయండి, చదివి ముగించాను.
అతడు తన్ను తానే అపరాధ పరిహారార్థ బలిగా చేయగా అతని సంతానము చూచును.
ఆ అతడు దీర్ఘాయుష్మంతుడగును.
అతడు దీర్ఘాయుష్మంతుడగును. యెహోవా ఉద్దేశము అతని
యెహోవా ఉద్దేశము తన సేవకుని ద్వారా మాత్రమే సంఘములో సఫలపరుస్తాడు. హల్లెలూయా. ఆ చదివేయండి అమ్మ, మనం నెక్స్ట్ టైంకి వెళ్ళే టైం లేదు.
అతడు తనకు కలిగిన వేదనను చూచి తృప్తి పొందును.
ఆ అతను తనకు కలిగిన వేదనలో తృప్తి పొందుతాడు. సేవకుడు ఒక్కడే. మీకు వేదన కలిగితే ఒక నిమిషం, ఒక్క మీకు వేదన కలిగితే, బాధ కలిగితే గింజుకొని పది సార్లు ఇరవై సార్లు మాకు ఫోన్లు చేస్తారు.
నీతిమంతుడు.
అదే సేవకుడికి వేదన నలుగు నలుగులాట బాధ వస్తే ఏం చేస్తారో తెలుసా? ఆ వేదనతోనే తృప్తి పొందుతాడు. చెప్పడం చాలా మాటలు ఉన్నాయి, కానీ సమయమే లేదు. కాబట్టి సేవకుడు, సేవ అంటే అలాంటిది. ఈ రోజున ఈ వేదిక మీద ఉన్న వీళ్ళు కానీ, అదో ఆహ్వానించిన సేవకుడు కానీ, ఉపదేశిస్తున్న నేను కానీ సర్వసాధారణంగా మీ ముందు ఇంత తేటుగా, రూటుగా, నీటుగా కనబడ కనబడలేదు. ఎందుకు అంటే ఇలాంటి మూడు అనుభవాల గుండా మేము వెళ్ళి దీవించా అడవి ప్రయాణం, అగ్ని పరీక్ష, అలాగే అవమానపు చావు అనుభవాల నుంచి మేము ప్రయాణం చేస్తున్నాం. పిల్లరా, మా కొరకు మీరు ఎంతైనా ప్రార్థించవలసిన అవసరత ఉంది అని మీకు తెలియజేస్తూ, ఆ ఆవశ్యకతను బట్టి, మరి అవసరాలను బట్టి మీరు ప్రార్థించండి. మీ పాస్టర్ గారి కోసం ప్రార్థించండి. దైవజనులందరి కొరకు ప్రార్థించి మీరే మీరే ఆ దీవెన పొందుకోవాలని కోరుతూ, దేవుడిచ్చిన ఈ సమయాన్ని బట్టి దేవునికి మహిమ చెల్లిస్తూ, ఆహ్వానించిన దైవజనులకు కూడా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ మాటలు ముగిస్తున్నాను. God bless you all. Happy Pastors Day.
మంచిది. మరి చక్కని వాక్య సందేశం అందించిన దైవజనులకు వందనాలు.